ప్రధానమంత్రి మోదీ కృష్ణ మాదిగని ఆకాశానికి ఎత్తేశాడు. ఇది చూసిన కొంతమంది రాజకీయ విశ్లేషకులు, రాజకీయ పార్టీలు మందకృష్ణ మాదిగకి రాజయోగం ఉన్నది, మనకు మాదిగల రిజర్వేషన్ రావటం తథ్యం, ఎస్సీ వర్గీకరణ జరుగుతుంది, దాంతోపాటు మందకృష్ణ మాదిగకు రాజ్యసభ సీటు కూడా ఏదో ఒక రాష్ట్రం నుంచి ఇచ్చి ఆయనకి ఒక మంచి రాజకీయ అవకాశం కల్పిస్తాడు అని చెప్పి ఊహాగానాలు సోషల్ మీడియాలోనూ రాజకీయ పార్టీలో జరుగుతున్నాయి. ఈ సమావేశంలో పాల్గొనటానికి తమిళనాడు రాష్ట్రం నుంచి మాదిగ మురుగన్, ఆయన అక్కడ ఎమ్మెల్యేగా బీజేపీ పార్టీ తరపున ఓడిపోతే ఆయన్ని రాజ్యసభకు నామినేట్ చేసి ఆయన కేంద్ర మంత్రి చేశాడు ప్రధానమంత్రి మోదీ. అలాగే కర్ణాటకలో మాదిగ సామాజిక వర్గానికి చెందిన నారాయణ స్వామి, ఆయన కూడా కేంద్ర మంత్రివర్గంలో స్థానం కల్పించడం విశేషం. అంటే దక్షిణాది నుంచి ఇద్దరు మాదిగ సామాజిక వర్గానికి చెందిన వారికి మాదిగలకు ప్రాతినిధ్యం ఇవ్వాలనే సంకల్పంతో మోదీ ఇద్దరికి కూడా అవకాశం కల్పించారు. విశేషం ఏంటంటే ఈ మాదిగ విశ్వరూప సభలో ఇద్దరు మురుగను నారాయణ స్వామి కూడా వాళ్ళిద్దరూ కూడా తెలుగులో మాట్లాడటం విశేషం. ప్రధానమంత్రి మోదీ హిందీలో మాట్లాడుతుంటే రాజ్యసభ సభ్యుడు, జాతీయ OBC chairman doctor K Laxman చక్కగా ఈ సభకు హాజరైన వారికి అర్థమయ్యే రీతిలో మోదీ ఏం చెప్పారో చెప్పింది చెప్పినట్టుగా అనువదించటం అనేది కూడా ఒక విశేషం. ప్రధానమంత్రి మోదీ కృష్ణను పొగుడుతూ, కృష్ణ, నీకు జన్మనిచ్చిన నీ తల్లిదండ్రులు ధన్యులయ్యా, అటువంటి పుణ్య దంపతులకు పుట్టిన బిడ్డవయ్యా కృష్ణ. కృష్ణ కూడా ఒక చిన్న పూరి గుడిసెలో జన్మించి రిక్షా తొక్కుకుంటూ తదుపరి ఆటో కార్మికుడిగా ఆటో నడుపుకుంటూ చిన్న చదువుతో ఒక ఉద్యమ నాయకుడిగా ఎదిగాడంటే విశేషం అని చెప్పి ప్రధాని కొనియాడటం జరిగింది. ఈ సందర్భంగా మాదిగల యొక్క హక్కుల కోసం పోరాడిన దివంగత నేతలు సదాలక్ష్మి, టివి నారాయణ వీళ్ళిద్దరి పేర్లు కూడా ఉచ్చరించడం అనేది అది గమనించవలసిన విషయం. తర్వాత ప్రధానమంత్రి ఆయన గమనించారు, సామాజిక న్యాయం అనేది మీ హక్కు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో సమాన హక్కులు, దళిత సామాజిక వర్గానికి సంక్రమించిన రిజర్వేషన్లు కొన్ని కులాలు మాత్రమే అనుభవించటం, కొన్ని కులాలు ఎన్నటికీ కూడా విద్యాపరంగా, ఉపాధి ఉద్యోగపరంగా వెనుకబడి ఉండటం సమంజసం కాదు అని చెప్పాడు ప్రధానమంత్రి మోదీ. మన తెలుగు కవి గుర్రం జాషువా గురించి కూడా ఏ విధంగా గుర్రం జాషువా ఆయన సమాజాన్ని ప్రభావితం చేశాడనే అంశాన్ని కూడా ప్రధానమంత్రి మోదీ ప్రస్తావించడం జరిగింది. అంబేద్కర్ గురించి కొన్ని ఆసక్తికరమైన అంశాలను ప్రధాని వెలుగులోకి తెచ్చారు. అంబేద్కర్ పోటీలో నిలబడితే 2 సార్లు అంబేద్కర్ని ఎన్నికల్లో ఓడించిన పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. ఇది అక్షర సత్యం అని చెప్పారు. అంతేకాదు, పార్లమెంటు సెంట్రల్ హాల్లో అంబేద్కర్ చిత్రపటం ఫోటో పెట్టాలంటే కాంగ్రెస్ పార్టీ సహకరించలేదు. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతే సెంట్రల్ పార్లమెంట్ హాల్లో అంబేద్కర్ యొక్క చిత్రపటాన్ని పెట్టడం జరిగింది. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ పట్ల, దళితుల పట్ల మొసలి కన్నీరు కారుస్తుందే, మరి వారు 55 ఏళ్ళు అధికారంలో ఉండి కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్కి భారతరత్న అవార్డు ఎందుకు ఇవ్వలేదు? ఆ భారతరత్న అవార్డు అంబేద్కర్కి ఇచ్చిన ఘనత భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అని చెప్పి కూడా ప్రధాని మోదీ ప్రస్తావించడం జరిగింది. ఇక ఇక్కడుండే తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానపరిచే విధంగా ఆయన రచించిన రాజ్యాంగం సరిగా లేదు, నేను మళ్ళీ తిరిగి రాజ్యాంగాన్ని రచింపజేస్తానని చెప్పి అంబేద్కర్ని అవమానపరిచే విధంగా ఆయన రాసిన రాజ్యాంగం సక్రమంగా లేదు అని చెప్పి ఆ విధమైన వ్యాఖ్యలు చేసిన కేసీఆర్ని మరి దళితులు ఆదరిస్తారా అని చెప్పి ప్రశ్నించాడు. ఇక్కడ తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే దళితుడే ముఖ్యమంత్రి అని ప్రకటించిన కేసీఆర్, దళితుని ముఖ్యమంత్రి చేయకపోతే తల నరుక్కుంటానని చెప్పిన కేసీఆర్ దళితుడికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చాడా? తను తన కుటుంబ సభ్యులు మొత్తం అధికారాన్ని హస్తగతం చేసుకున్నారని ప్రస్తావించడం జరిగింది. ఒక దళితుడికి 3 ఎకరాల భూమి అన్నాడు. మీకు ఎవరికైనా ఒక్కరికైనా భూమి వచ్చిందా? ఎవరికీ రాలేదు. చివరికి ఏదో దళిత బంధు పథకం అని చెప్పి ఒక్కొక్కరికి కుటుంబానికి 10 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అని చెప్పి, దీంట్లో సాక్షాత్తు కేసీఆరే మా ఎమ్మెల్యేలు మామూలు కాదు, మా ఎమ్మెల్యేలు దళిత బంధు పథకంలో 30% కమిషన్ తీసుకుంటున్నారు, మా ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కమిషన్ ఏజెంట్లా ఉన్నారని ఆయనే పత్రికాముఖంగా కూడా ప్రకటించాడు. ఒక పక్క ఎమ్మెల్యేల అవినీతి అయితే దళిత బంధు పథకం కేవలం బీఆర్ఎస్ కార్యకర్తలకు మాత్రమే ఇవ్వటాన్ని రాష్ట్ర హైకోర్టు మొట్టికాయలు వేసింది, అక్షింతలు వేసిన అంశాన్ని ఇది అట్టడుగునున్న దళితులందరికీ పార్టీలకు అతీతంగా ఇవ్వవలసిన దళిత బంధు ఈనాడు పక్షపాత ధోరణితో కొద్దిమంది బీఆర్ఎస్ కార్యకర్తలకు కట్టబెట్టడాన్ని తీవ్రంగా ప్రధానమంత్రి విమర్శించడం అనేది విశేషం. ఇక ఆయన ఒక మాట చెప్పారు, ఎప్పుడైనా 2 రాష్ట్రాలుంటే 2 రాష్ట్రాలు అభివృద్ధిలో పోటీ పడాలి, కానీ ఢిల్లీ రాష్ట్రము తెలంగాణ రాష్ట్రము అభివృద్ధిలో కాదు అవినీతిలో పోటీ పడుతున్నాయి. ఎవరైనా అభివృద్ధిలో సహకరించుకుంటారు, కానీ ఢిల్లీ రాష్ట్రము తెలంగాణ రాష్ట్రము అవినీతిలో సహకరించుకుంటున్నాయి. ఢిల్లీ లిక్కర్ కుంభకోణం 3,000 కోట్ల అవినీతి జరిగితే ఆ అవినీతిలో తెలంగాణ రాష్ట్రంలో ఉండే బీఆర్ఎస్ నాయకులు, ఢిల్లీలో ఉండే ఆప్ పార్టీ నాయకులు సహకరించుకుంటున్నారు. నిజం నిగ్గు తేలుస్తాం, ఎప్పటికైనా ఈ తప్పు చేసిన వారిని, అవినీతి పరులను జైలుకు పంపించే శుభ సమయం ఆసన్నమవుతుందని కూడా చెప్పడం జరిగింది. ఈ బీఆర్ఎస్ పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీ అవినాభావ సంబంధం, అవినీతిలో వాళ్ళిద్దరూ కలిసికట్టుగా పనిచేస్తున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ భారతదేశంలో విపక్ష కూటమి ఇండియా కూటమిలో ఉండే కాంగ్రెస్తో చట్టాపట్టాలు వేసుకుని తిరుగుతూ ఉంది. అందువల్ల ఆమ్ ఆద్మీ పార్టీ ద్వారా బీఆర్ఎస్ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీతో కలిసి రాజకీయం చేస్తూ ఉంది. ఇండియా కూటమిలో బీఆర్ఎస్ పార్టీ భాగస్వామి కాకపోయినా ఆమ్ ఆద్మీ పార్టీ మధ్యవర్తిత్వాన్ని నెరవేరుస్తుందని మోదీ ప్రసంగించడం జరిగింది. అంతేకాకుండా అంబేద్కర్కి ఘోర అవమానం జరిగింది. ఆయన్ని ఎన్నికల్లో ఓడగొట్టిన కాంగ్రెస్ పార్టీ మాదిగ సామాజిక వర్గానికి చెందిన బాబు జగజ్జీవన్ రామును కూడా అవమానపరిచిన అంశాన్ని మోదీ గుర్తు చేశారు. తరువాత 2014లో ప్రధానమంత్రి అయిన తర్వాత రామ్నాథ్ కోవింద్ అనే రాష్ట్రపతి దళితుడిని రాష్ట్రపతి చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ విపక్ష పార్టీలు అడ్డుకున్న విషయాన్ని కూడా గుర్తు చేశారు. ప్రస్తుతం ఉన్న రాష్ట్రపతి దేశంలో మొట్టమొదటి గిరిజన మహిళ ద్రౌపది ముర్ముని రాష్ట్రపతి చేస్తే ఆ ప్రక్రియలో కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఆమెను ఓడించడానికి ప్రయత్నం చేసిన ఆ విషయాన్ని కూడా గుర్తు చేయటం జరిగింది.